Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. NTR Neel సినిమా అది చాలా కాలంగా షూటింగ్ లేకుండా ఆగిపోయి ఉన్న సంగతి మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఆల్మోస్ట్ 3.5 నుంచి 4 నెలల కాలం గడుస్తూ ఉంది ఆ షూటింగ్ అనేది ఆగిపోయి. అంతకుముందు ఒక 2 చిన్న షెడ్యూల్ జరుపుకుంది. వాటిలో కూడా కొన్ని కీలకమైనటువంటి సన్నివేశాల్ని డైరెక్టర్ ప్రశాంత్ నీల్ చిత్రీకరించాడు. ఇక ఈ సినిమా సెకండ్ వీక్ నుంచి, డిసెంబర్ సెకండ్ వీక్ నుంచి మళ్ళీ షూటింగ్ అనేది రెజ్యూమ్ కాబోతుంది అని చెప్పేసి లాస్ట్ టైం వీడియోలో మనం చెప్పుకున్నాం. అందుకు తగ్గట్లే డిసెంబర్ 12వ తేదీ నుంచి ఈ సినిమా షూటింగ్ అనేది రెజ్యూమ్ అయింది. రామోజీ ఫిలిం సిటీలో ఇప్పుడు ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది అని చెప్పేసి మనకి సోర్సెస్ తెలియజేస్తూ ఉన్నాయి. కేజీఎఫ్ ఫ్రాంచైజీ అలాగే సలార్ మూవీస్ ఈ సినిమాల తర్వాత ప్రశాంత్ నీల్కి వచ్చినటువంటి క్రేజ్ పాన్ ఇండియా లెవెల్లో సో ఏ స్థాయిలో అతను అంటే ఇండియాలో ఉన్నటువంటి టాప్ డైరెక్టర్స్లో తను కూడా ఒకడుగా మారిపోయాడు. కేవలం 4 అంటే 4 సినిమాలు. అందులో మొదటి సినిమా ఉగ్రం వచ్చేటప్పటికి అది కేవలం కన్నడ భాషలోనే రిలీజ్ అవటం వల్ల పాన్ ఇండియా లెవెల్లో ఆ సినిమా గురించి ఎక్కువ మందికి తెలియదు. ఎప్పుడైతే కేజీఎఫ్ సినిమా తను తీశాడో దాంతో అతనికి పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు వచ్చింది. ఇక కేజీఎఫ్ 2తో అయితే ఆల్రెడీ అప్పటికి టాప్ లీగ్లోకి వెళ్ళిపోయాడు. సలార్ దాన్ని ఇంకా కూడా ఆ స్థానాన్ని పదిలపరిచిందని చెప్పాలి, ప్రభాస్తో చేసిన సలార్. ఇప్పుడు తన 4వ డైరెక్టోరియల్ వెంచర్ తను ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్తో చేస్తూ ఉన్నాడు. ఇద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది, మంచి బాండింగ్ ఉంది. ఎందుకని ఈ మధ్య షూటింగ్ ఆపేశారనే దాని మీద రకరకాలైనటువంటి వదంతులు, ప్రచారాలు జరగటం మనం చూసాం. తనకి స్క్రిప్ట్లో కొన్ని పోర్షన్స్ విషయంలో జూనియర్ ఎన్టీఆర్కి అభ్యంతరాలు వచ్చాయి. తను స్క్రిప్ట్ మార్చమని సూచించాడు. అందుగురించే ఈ మధ్య గ్యాప్ వచ్చింది అని చెప్పేసి బాగా ప్రచారంలోకి వచ్చింది. సో ఏదేమైనప్పటికీ కూడా తను కూడా అంటే ప్రశాంత్ నీల్ కూడా సెకండ్ హాఫ్ విషయంలో, సినిమా స్క్రిప్ట్ సెకండ్ హాఫ్ ఏదైతే ఉందో ఆ విషయంలో తను కూడా పూర్తి సాటిస్ఫాక్షన్తో లేడు. అందుగురించే ఈ టైం తీసుకున్నాడు. మళ్ళీ స్క్రిప్ట్లో డెవలప్మెంట్స్ అనేవి జరిగాయి. మరింత పవర్ఫుల్గా సన్నివేశాలతో పాటు జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ కూడా చాలా పవర్ఫుల్గా వచ్చిందని చెప్పి తెలుస్తుంది. పైగా ఈ సినిమాలో తను జూనియర్ ఎన్టీఆర్ 2 డిఫరెంట్ షేడ్స్ తోటి కనిపిస్తాడు అనేది కూడా బయటకు వచ్చింది. ఖచ్చితంగా ఈ సినిమాతోటి తను ఏదైతే RRR సినిమాతో తనకి ఒక గ్లోబల్ స్టార్ ఇమేజ్ వచ్చిందో దానికి న్యాయం చేకూర్చేలా ఈ సినిమా ఉండబోతుంది, ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ ఉండబోతుందని చెప్పేసి చెప్తూ ఉంది టీం. సో అంతకుముందు వచ్చినటువంటి దేవర సినిమా ఒక మంచి కలెక్షన్స్ సాధించినప్పటికీ కూడా దాని మీద అభిమానులే పూర్తి స్థాయిలో సాటిస్ఫై కాలేదు. ఇంకా వార్ 2 సంగతి మనకి తెలిసిందే. సో ఆ సినిమా డిజాస్టర్ అవటం జూనియర్ ఎన్టీఆర్ మీద కూడా ఎంతో కొంత ప్రభావం చూపించిందని చెప్పాలి. సో ఆ చేదు అనుభవం నుంచి సో కోలుకొని తను ఇప్పుడు ఈ సినిమా అంటే కోలుకొని అనే మాట చెప్పడం కరెక్ట్ కాదేమో. సో ఆ చేదు అనుభవం నుంచి ఒక పాఠం అయితే తను కూడా నేర్చుకున్నాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుగురించే ఈ సినిమా మీద పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టి క్యారెక్టరైజేషన్ విషయంలో ఆ పూర్తి స్థాయి సంతృప్తి కలిగిన తర్వాతే ఇప్పుడు మళ్ళీ షూటింగ్లోకి వచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ సినిమాలో రుక్మిణి వసంత్ కథానాయికగా నటిస్తూ ఉన్నారు. కాంతారా 2 చెప్పాలంటే కాంతారా చాప్టర్ 1 సినిమాలో ఆమె హీరోయిన్ ప్లస్ యాంటీ హీరోయిన్ రెండు కూడా ఆమె. అందులో ఆమె ప్రదర్శించినటువంటి అభినయం దేశవ్యాప్తంగా ఆమెకి ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించి పెట్టింది. మరి ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ అనేది కంటిన్యూగా జరుగుతుంది పూర్తయ్యేదాకా అని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా ఇది ఇదివరకు అయితే జూన్ 25, 2026 ఈ సినిమాని విడుదల చేస్తామని చెప్పేసి మేకర్స్ ప్రకటించారు. మరి ఇప్పుడు ఈ మారినటువంటి సినారియోలో షూటింగ్ గ్యాప్ రావటం వల్ల ఎప్పటికప్పటికి అంటే జూన్లో రావటం అయితే కష్టం, ఆగస్టులో వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి మరి తెలుస్తూ ఉంది. అది ఎంతవరకు నిజమవుతుంది ఏంటి అనేది రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు షూట్ అనేది రెజ్యూమ్ కావడంతో. దీని తర్వాత ఈ సినిమా తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో కార్తికేయ స్వామి సుబ్రహ్మణ్య స్వామి క్యారెక్టర్లో నటించడానికి జూనియర్ ఎన్టీఆర్ రెడీ అవుతాడని చెప్పేసి మనకు సమాచారం అందుతోంది. మరి చూద్దాం రాబోయే రోజుల్లో ఈ షూటింగ్ గురించినటువంటి మరింత సమాచారాన్ని మళ్ళీ మీ ముందుకు ఉంచుతాను.